ఓకే ఓకేనా? మీరు కూడా దయచేసి మీరు జార్జ్
మీరు దయచేసి విలేజ్ వైజ్ తీస్తాం పైకి అందరినీ.
భోజనం చేయాలి. ఈ లోపల ఒక మనకు ఇరవై ఇరవై ఐదు నిమిషాలలో మన ప్రియతమ నేత, మన నాయకుడు జగ్గారెడ్డి గారు విచ్చేస్తున్నారు కాబట్టి తిని యథార్థంగా కూర్చోవాలి, అందరూ ఉండాలి.
మన అసలు హీరో ఎంటర్ కాలేడు, జగ్గారెడ్డి గారు ఉన్నారు. దయచేసి ఆలోచించాలి అందరూ కూడా. గారికి సమయం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మన సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ దక్కడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీలో పదవులు కానీ పనులు కానీ జరగాలంటే దానికి దమ్ము ధైర్యం ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ.
మరి ఈరోజు నేను కూడా పారిశ్రామిక చైర్మన్ కావడానికి కారణం కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది కాబట్టి ఈరోజు ఇంత ఆనందంగా ఇంత కలకలలాడుతుంది అంటే అది కాంగ్రెస్ పార్టీ ఘనత, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని తెలియజేస్తున్నాను. కార్యకర్తలు లేనిది పార్టీ ఉండదు. ఈరోజు కార్యకర్తలు కష్టపడి చెమట ఓడ్చి రాత్రి బాలు మరి గత ప్రభుత్వాన్ని ఢీకొట్టిండ్రంటే వాళ్ళ దమ్ము ధైర్యమే ఈరోజు ఈ స్థానంలో ఉన్న ప్రతి ఒక్కరిది కూడా. కాబట్టి ప్రజలారా, ఈరోజు మన పార్టీ వచ్చిందని ఆనందించడం కాదు, ఇప్పుడు పదవులు వచ్చినాయి అని మేము ఇక్కడ ఉన్న అధికారులుగా కూర్చున్న వాళ్ళు కాదు. అసలైన రంగము, అసలైన యుద్ధము, అసలైన విలువైన ఆ ముత్యాలను పైకి తీసుకొచ్చే బాధ్యత మనందరి మీద ఉన్నది. మీ అందరికీ తెలుసు అదేందో, స్థానిక ఎలక్షన్లే ముఖ్యము. పార్టీ బతికి ఉండాల, పార్టీకి బలం కావాలన్నా స్థానిక ఎలక్షన్లో గెలవాల్సిందే. ప్రతి స్థానంలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండల్లో మన స్థానాన్ని కైవసం చేసుకునే వరకు కూడా నిద్రపోవద్దు. పార్టీ వచ్చింది పార్టీ చూసుకుంటుందని కాదు, పార్టీకి బలమైన క్యాడర్ కావాలంటే వచ్చే ఎలక్షన్లో ప్రతిదీ కూడా మనం కైవసం చేసుకోవాలి.
చెరుకు రండి చెరుకు పండించే రైతు ఎంతో ఆత్మస్థైర్యంతో ఉంటాడు. చెరుకు ఆ రోజుల్లో కూడా వాణిజ్య పంట, కానీ ఇప్పుడు తొందరగా వచ్చే పంటలు ఏ ఉన్నాయి, మరి ఏదైతే అభివృద్ధి అవుతుందనే ఉద్దేశంతో మరి పత్తి దిక్కు వరి దిక్కు మొగ్గు చూపడం జరుగుతుంది. ప్రభుత్వాన్ని ఒకటే విన్నవిస్తున్న షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళకు కూడా చెరుకు పండించే రైతులకు వారికి ఏదైతే అవసరం ఉందో ఆ పనిముట్టు కానీ వ్యవసాయానికి సంబంధించిన ప్రతిదీ సబ్సిడీ రూపాన కొంచెం వాళ్ళకి సాయం చేయాలి. చెరుకు విత్తనము, ఫర్టిలైజర్స్, ఈ అడవి పందుల బాధ నుంచి కాపాడుకోవడానికి సోలార్ ఫెన్సింగ్ ఫెన్సింగ్ మరియు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బంది అవుతుంది. మరి చెరుకు లేబర్ కటింగ్ అప్పుడు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మరి అవన్నిటిని అధిగమించి ఏ విధంగా ఏ విధంగా అయితే రైతు చెరుకు పండిస్తాడో, ఎట్లా ఆయన రైతుకు ఎలాంటి సౌకర్యాలు చేస్తే చెరుకు రైతు బాగుపడతాడో అవన్నీ అనుభవజ్ఞులతోటి, నిపుణులతోటి, ఫ్యాక్టరీ వారితోటి, అందరితోటి సలహా తీసుకొని అధికారుల తోటి అందరి సహాయ సహకారాలతోటి ఈ గణపతి జోన్ ఏరియాల చెరుకు అభివృద్ధి దేశం అభివృద్ధి అయ్యే విధంగా కృషి చేస్తానని, ఈ చెరుకు రైతులు అంటే వాళ్ళకు ఒక తీపి కబురు, అంటే చెరుకు ద్వారా మనము మంచిగా ఉన్నాము, ఆనందంగా ఉండే విధంగా నా శాయశక్తుల కష్టపడతానని, మరి అదేవిధంగా గవర్నమెంట్ తోటి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మరి గవర్నమెంట్ తోటి చెరుకు రైతులకు కూడా వరి రైతులకు ఏ విధంగా అయితే గిట్టుబాటు ధర మీద బోనస్ ఇస్తున్నారో ప్రభుత్వ మద్దతుతోటి చెరుకు రైతులకు కూడా బోనస్ ఇవ్వాలని మన తెలంగాణలో ఉన్న చెరుకు సిడిసి చైర్మన్ అందరినీ కలుపుకొని మరి మన ముఖ్యమంత్రి గారితో మన నాయకులందరితోటి కూడా వారి అండదండతోటి వాళ్ళ సహాయ సహకారంతో చెరుకు రైతులకు కూడా బోనస్ ఇచ్చే విధంగా మేము ప్రయత్నం చేసి మళ్ళీ చెరుకు పూర్వవైభవం తేవడానికి కృషి చేస్తామని ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాం.